శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి తులారాశి. తులారాశి వారికి బాగుందని చెప్పచ్చు. ఎందుకంటే గురువు భాగ్యంలో, పంచమంలో రాహువు, ఆరింట శని, అష్టమ రవి, ఏకాదశంలో కేతువు. ఈ భాగ్య గురువు వల్ల కొన్ని శుభకార్యాలు చక్కగా నిర్వహిస్తారు. వ్యాపారం బాగుంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. బంధుమిత్రులు ఎవరైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారో మళ్ళీ వెనక్కి తిరిగి రావడం, మీ ఉన్నత స్థాయిని చూసి ఈర్ష్యపడడం, అలాగే మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో మీకు రావడం, స్థిరాస్తులు కావచ్చు, చిరాస్తులు కావచ్చు, అలాగే వ్యాపారంలో రావాల్సిన ధనం చేతికి అందడం, వ్యాపార వృద్ధి బాగుండడం అనేది ఈ వారం నుంచి మొదలవుతుంది. అలాగే బంధువులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తుంది. జీవిత భాగస్వామితో ఎటువంటి విభేదాలు లేకుండా చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎంతో ఉంది. ఎందుకంటే ఇటు కుటుంబ బాధ్యత, సంతానం, భాగస్వామి, వ్యాపారం, ఉద్యోగం, ఇన్ని రకాలుగా అన్నీ మీ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి అవన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించుకుని ముందుకెళ్ళడం అనేది చెప్పదగినది. వ్యాపార అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతారు, క్లయింట్స్ పెరుగుతారు. అలాగే అనుకోని ప్రాజెక్టులు చేతికి రావడం, ఎంప్లాయీస్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది. భూమి కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. చక్కగా బంగారు ఆభరణాలు కొనే పరిస్థితి, చక్కగా బంగారు ఆభరణాలు కొనే యోగ్యత కనిపిస్తుంది. అయితే పంచమంలో రాహు, అలాగే పంచమంలో రాహు, షష్టమంలో శని, శని అష్టకవర్గంలో బలంగా ఉన్నారు. చేసే పనిలోనూ కృషి లభిస్తుంది. అష్టమంలో రవి, ఏకాదశంలో కేతు. చిన్న చిన్న ఇబ్బందులున్నా కూడా అవి తొలగిపోతాయి. ఎవరు ఎన్ని చెప్పినా మీ ధోరణి మార్చుకోరు. మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడం కోసం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ పట్టుదల 2 నిమిషాలే ఉంటుంది. ఇవాళ చేద్దాం అనుకుంటారు, చేసేద్దాం అనుకుంటారు, మళ్ళీ పక్కన పెట్టేసి ఇంకో దాని మీద కాన్సన్ట్రేషన్ అవుతుంది. ఇటువంటి డీవియేషన్స్ లేకుండా చూసుకోవాలి. మీ ఆలోచనలు విధానం చాలా బాగుంటుంది, కానీ చేసే విధానం, ఒక పని చేస్తున్నాం అంటే 100% దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. ఇంకోళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి, లేదా వ్యాపారం కావచ్చు, ఉద్యోగంలో ప్రాజెక్ట్ కావచ్చు, లేదా ఉద్యోగం మార్పు, ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ ధోరణి మార్చుకోకుండా కాన్స్టెంట్గా స్టిక్గా ఉన్నంత వరకు ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు. రాజకీయంలో కూడా రాజకీయ నాయకులకు మంచి ఆదరణ లభిస్తుంది.
పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఎప్పుడూ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా మిమ్మల్ని సహృదయంగా బాగా పిలవడం కావచ్చు, దగ్గర రావచ్చు. అలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారికి మంచి కాలం నడుస్తుందని చెప్పవచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత చాలా అవసరం. పంచమంలో రాహు, ఆరింట శని. కొంచెం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే విద్యా విషయం పరంగా స్ట్రెస్కి ఎక్కువ గురి కాకుండా చూసుకోవాలి. స్థానబలం ఎక్కువగా ఉన్నప్పటికీ పరీక్షల్లో సరిగా రాయలేకపోవడం లేదా పరీక్షా సమయంలో మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాలకి కాస్త ఏకాగ్రత చాలా ముఖ్యం. గురు స్తోత్రం ఎంత పఠించినట్లయితే అంత బాగుంటుంది. ఈ రాహుకేతు మారడం వల్ల కొంతవరకు ఇబ్బందికరంగా ఉండే అవకాశం కూడా లేకపోలేదు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ల సంబంధించిన వ్యాపారాలు చక్కగా ఉంటుంది. ట్రావెల్ ఏజెన్సీ వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. సినీ పరిశ్రమకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరింట శని శుక్రులు, అష్టమ రాహు, భాగ్యంలో గురువు. ఈ భాగ్యాధిపతి అయిన గురువు తులారాశిని చూడడం, రాశి నుంచి పంచమ రాహుని చూడడం వల్ల కొంత మంచి అవకాశాలు వీళ్ళకి కలిసి వస్తాయి. అయితే వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవడం అనేది వారి మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా పరమేశ్వరుడు ఇవ్వగలడు, ఆయన ఒక ఆశీర్వచనం ముందుకు వెళ్ళమని. నడవాల్సిన బాధ్యత మీది ఉంటుంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకుని ఉండడం వల్ల ఎక్కువగా లాభిస్తారు. అలాగే ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్మడం, వాళ్ళు చెప్పిందే వినడం అనేది కూడా పక్కన పెట్టాలి. కొంతమంది ఫ్రెండ్స్ బాగుంటారు, కొంతమంది మిమ్మల్ని చక్కగా చదువుకోకుండా పక్కన ఫెయిల్ అయ్యే విధంగా కూడా చూస్తుంటారు. అటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పొచ్చు. వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది. లాయర్లకి, సినీ ఫీల్డ్లో ఉన్నవారికి, కాస్మెటిక్స్ ఉన్నవారికి, డాక్టర్స్కి, డెంటిస్టులకి, చార్టెడ్ అకౌంట్స్కి, అలాగే పోలీస్ రంగాల్లో ఉన్నవారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. పోలీస్ రంగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏది ఏమైనా సరే గురుగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళకి చక్కగా ఈ వారం సాగుందనే చెప్పాలి. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం వల్ల వీరికి ఈ వారం చక్కగా ఉందని చెప్పాలి. డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అతిగా ఖర్చు పెట్టుకోవడం, అలాగే ఎవరు పడితే వారికి డబ్బులు ఇవ్వడం అనేది మానుకోవాలి.
ఎక్కువగా సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ముందుకు వెళ్ళాలని చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ రాహుకేత సంచార ప్రభావం వల్ల సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం తప్పనిసరి, చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. సప్తమంలో రవి, అష్టమ గురువు, చతుర్థంలో రాహు, పంచమంలో శని, అలాగే దశమంలో కేతు సంచారం. ఈ రాశి వారికి దైవ దర్శనాలు, దేవుని మీద భక్తి ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఉద్యోగంలో చక్కగా మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి బాగుంటుంది, వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. కష్టే ఫలి అన్న వీరి ప్రతిభని ప్రతి ఒక్కరు గుర్తించడం అనేది జరుగుతుంది. అలాగే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయితే శత్రువర్గం ఏమీ చేయలేని విధంగా ఉంటుంది. మీ దైవ దర్శనం, దైవశక్తి కావచ్చు, లేదా మీరు చేసే పూజలు పునస్కారాలు కావచ్చు, మీ ఆత్మవిశ్వాసం కావచ్చు, ఏదైనా సరే మిమ్మల్ని టచ్ చేయాలంటే ముందు వాళ్ళు భయపడాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎటువంటి భయం లేదు. మీకు మీరుగా మీ కార్యక్రమాన్ని చక్కగా చేసుకోవచ్చు. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువర్గంలోని ఉన్న విభేదాలు తొలగిపోతాయి. సహోదరి సహోదరు మధ్య ఉన్న అభిమానం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామితోటి పుణ్యక్షేత్రాలు సందర్శించగలుగుతారు. ఒక భూమి కానీ, ఫ్లాట్ కానీ, బంగారం కానీ కొనుగోలు చేసే పరిస్థితి గోచరిస్తోంది. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. మంచి సంబంధం చూసి వివాహం చేయగలుగుతారు. వివాహ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా నిర్వహిస్తారు. డబ్బుకు లోటు ఉండదు. ఏదైనా అవసరం వస్తే బంధువర్గం కావచ్చు, మిత్రవర్గం కావచ్చు, సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని గట్టెక్కిస్తారు. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా సరే ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతున్నారు, చాలా ఆర్భాటంగా చేస్తున్నారు అని అనుకుంటారు. అవేమి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ ధోరణి మీరు మార్చుకోకుండా ముందుకు వెళ్ళాలన్నది చెప్పదగిన సూచన. అలాగే అష్టమ గురువు వల్ల కొంత ద్వితీయ పంచమాధిపతి గురువు అష్టమంలో ఉండడం వల్ల కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కాలేయం సంబంధించి, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఇబ్బంది పెడితే వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ గృహ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. సంతానం బాగుంటుంది. అలాగే విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. అలాగే గ్రీన్ కార్డు కోసం, H1B కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, అలాగే గ్రీన్ కార్డ్ H1B ప్రయత్నాలు చేస్తున్న వారికి వీసా వచ్చే అలాగే గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. H1B visa కోసం ప్రయత్నిస్తున్న వారికి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి బాగుంటుంది. ధనం అధికంగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. మీరు ఎప్పుడో చేసిన సహాయం ఎప్పుడో మీరు చేసిన సహాయానికి గాను మిమ్మల్ని అభినందించడం, పొగడడం లేదా మిమ్మల్ని సన్మానించడం జరుగుతుంది. 10 మంది మీరు 10 మందికి ఉపకారం చేయాలి, అపకారం ఏ రోజు చేయకూడదు అనే మీ ధోరణి అందరికీ నచ్చుతుంది. అయితే ఇది బంధువర్గంలో కొంత ఈర్ష్య ద్వేషాలకి కారణమవుతుంది. మీరు బాగా ఎదుగుతున్నారని, బాగా సంపాదిస్తున్నారని, బాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటున్నారని అది కొంతమందికి నచ్చదు. అయితే ఇంట్లో వాళ్ళు పక్కన పెడితే బయట వాళ్ళు చక్కగా చూస్తున్నారు, బయట వాళ్ళ పేరు ప్రఖ్యాతలు మనకుంది. ఏదైనా భగవత్ సంకల్పం, పరమేశ్వరుడు ఇవ్వాలి కానీ అంతా ఇచ్చేది ఆయనే, తీసుకునేది ఆయనే. కాబట్టి మనకి నిమిత్తం మాత్రం, మన పని మనం చేయాలనే ధోరణితో ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇదే కరెక్టు. మన చేతిలో ఏదీ ఉండదు. మనం దేవుళ్ళం కాదు, అద్భుతాలు ఏమీ ఉండవు మన చేతిలో. మాయలు మంత్రాలు అంతకన్నా ఉండవు. చేసే పని మనస్ఫూర్తిగా చేయడం, ఇచ్చేది భగవంతుడు పరమేశ్వరుడు, ఆ ఆశీస్సులు ఆయనే ఇస్తాడు. మనం పక్కవాడికి అపకారం చేయనంత వరకు మనకి చక్కగా ఉంటుంది. అపకారం చేసినా ఉపకారం చేసినా ఏదైనా భగవంతుడే ఇవ్వాలి. అపకారం చేస్తే ఇబ్బంది పెడతారు, అపకారం చేయకుండా ఉపకారం చేస్తే చక్కగా ఉంటుంది. ఏదైనా కర్మానుసారేనా అంటాం. మన కర్మకి మనమే బాధ్యులం. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. డాక్టర్స్, వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రంగంలో ఉన్న వారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. మంచి పేరు ప్రఖ్యాతలు వీరికి లభిస్తాయి. అయితే గ్రీన్ కార్డ్ విషయంలో, H1B visa విషయంలో కొంత జాప్యం జరిగే అవకాశాలు గోచరిస్తోంది. చేతి దాకా వచ్చి వీసా వెనక్కి వెళ్ళిపోవడం, మళ్ళీ దానికోసం వేచి చూడడం అని ఉంటుంది. అయితే నెక్స్ట్ వీసాలో వీళ్ళకి వీసా వచ్చే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసుకోవడం చెప్పదగిన సూచన.